यहां बाहर अपने के है ये जय जय बोलो स्वतंत्र भारत माता जय

డె ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మనము ప్రతీ నెల ప్రతి సంవత్సరము ఆగస్టు పదిహేనవ రోజున దేశంలోని అన్ని గ్రామాలు అన్ని ప్రాంతాలలో అన్ని వర్గాలు అన్ని కులాలు ఒక పండుగలాగా జరుపుకుంటున్నాము ఈ పండుగ జరపడానికి కారణము దేశము స్వాతంత్రం వచ్చిన సందర్భంగా వారి పెద్దలు ఆత్మీయులు మన స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు బాలా గంగాధర్ తిలక్ గారు చాచా నెహ్రూ గారు అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు అదేవిధంగా చాలామంది పెద్దలు ఈ దేశానికి వారు ఆత్మ బలిదానం చేశారు ఆత్మ బలిదానం చేసి స్వాతంత్రం తీసుకువచ్చిన సందర్భంగా ఇక్కడ నిలబడి ఈ సొసైటీని కూడా నడుపుకోగలుగుతున్నామంటే వారి ఆశీర్వాదంతోనే ఈ పని అదే అదేవిధంగా దేశ ప్రజలందరికీ నా యొక్క ముఖ్యంగా ఈ ఇందూరు ప్రజలందరికీ ఫిఫ్టీన్త్ ఆగస్టు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులు గౌడ సంఘం పెద్దలు అదేవిధంగా నాతో పాటు సోదరీ మనులు మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను అదేవిధంగా ఈ సొసైటీకి సహకారం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి కూడా వారి ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతించాలని వారిని కోరుకుంటూ ఉన్నాము అదేవిధంగా పెద్దలు కేసీఆర్ గారికి కూడా సహకరించినందుకు అదేవిధంగా యువ నాయకుడు ఇప్పుడు సహకరిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పెద్ద నాయకులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ బీజీ గౌడ్ గారు అదేవిధంగా ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు అదేవిధంగా లోకల్ నాయకుడు దన్పాల్ సూర్యనారాయణ గారికి కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ఇక్కడ ఈ సొసైటీని ఒక క్రమశిక్షణతో నడిపించుకుంటే స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మనకు ఏ విధంగా అయితే స్వాతంత్రము రావడానికి ఒక కలిసికట్టుగా వారి బలిదానం చేసిండ్రో అదేవిధంగా ఇక్కడ స్వాతంత్రం రావడానికి కూడా రెండుతో యుద్ధం చేసి మూడవది సాధించుకున్నాము మీ అందరి సహకారం వల్ల ఈ సొసైటీ ఈ ఒక ఐదు వందల మంది కుటుంబాలు బాగుపడుతున్నాయి కాబట్టి దీనిని ఐక్యమత్యంతో ఉంటే ఇంకా ముందు ముందు ఎన్నో రోజులు ఈ మీ పిల్లలు మీ తరాల వారు కూడా బాగుపడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చి నాకు ఈ జెండావిష్కరణ చేయించినందుకు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్దలు ఉన్నారు అందరికి నా యొక్క హృదయపూర్ణ పేరు పేరు నా నమస్కారాలు తెలియస్తూ అందరికీ శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం జై